Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక AP TRT ఏపీలోని సంక్షేమ విద్యా సంస్థలోని ఉపాధ్యాయుల ఉద్యోగాల పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ విధ సంక్షేమ విద్యా సంస్థలోని ప్రిన్సిపల్, టీజీటీ, పీజీటీ, పీఈడి ఖాళీల భర్తీకి అయితే teacher recruitment test TRT DSC 2024 notification జారీ చేసింది. అర్హులైన అభ్యర్థుల నుండి ఫిబ్రవరి 21వ తేదీలోగా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఖాళీలు విద్యా సంస్థలోని AP model school, AP residential school, AMJSC WR EWS, AP SWR EIS, APWNT గురుకుల వంటి పాఠశాలలకైతే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి అయితే పీజీటీకి అయితే 215 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ట్రైనింగ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి అయితే టీజీటీ 1264 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ప్రిన్సిపల్కి అయితే 42 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక అదేవిధంగా ఫిజికల్ డైరెక్టరీకి అయితే 13 పోస్టులు. ఉమ్మడి జిల్లా వారీగా పీజీటీ పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక మనకు శ్రీకాకుళంలోని 49, విజయనగరంలోని 84, విశాఖపట్నంలోని 95, తూర్పుగోదావరిలోని 102, పశ్చిమ గోదావరిలోని 59, కృష్ణాలోని 65, గుంటూరులోని 137, ప్రకాశంలోని 93, ఎస్పిఎస్ఆర్ నెల్లూరులోని 102, చిత్తూరులోని 139 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక కడప 103, అనంతపురం 115, కర్నూలు 121. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 1264 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే ఎలిజిబిలిటీ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని degree, PG, BEd, BPEd, MPEDS and విద్యార్హతతో పాటు ఏపీ స్టేట్ సీసెట్లోని అర్హత సాధించి కలిగి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఓబీసీలకు 2024 జూలై 1 నాటికి 44 సంవత్సరాలు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 49 ఏళ్ళు, దివ్యాంగులకి అయితే 54, గరిష్ట వయోపరిమితి నిర్ణయించారు. ఇక సెలక్షన్ ప్రాసెస్, ఎంపిక విధానం చూసుకుంటే కనుక దీనికి కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే ఉంటుంది. రిజర్వేషన్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 750 రూపాయలు అయితే ఉంటుంది. ఇక దీనికి ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే కనుక మనకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే మనకు ఇక్కడ ఇచ్చిన నెంబర్ల ప్రకారం అయితే మీరైతే సంప్రదించవచ్చు. సహాయక కేంద్రకాలు అంటే సలహాలు ఇచ్చే, మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక వాళ్ళకు ఫోన్ చేస్తే కనుక ఈ నెంబర్లకి వాళ్ళైతే సలహా ఇస్తారు. ఇక ఎగ్జామ్ సెంటర్లు చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా 122 ఎగ్జామ్ సెంటర్లు అయితే ఉన్నాయి. రోజుకు 2 విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి నిర్వహిస్తారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలోని 2 గంటల 30 నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ కేంద్రాలకు ఏపీతో పాటు పక్క రాష్ట్రాల్లో ఉన్న హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బరంపూర్ కేటాయించారు. ఆన్లైన్లోని ఎగ్జామ్ రోజుకు 2 విడతలకైతే నిర్వహించారు. ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల వరకు అయితే ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక దీనికి ఫీజు చెల్లింపు డేటు చూసుకుంటే కనుక ఫిబ్రవరి 21, 2024 అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ చివరి డేటు చూసుకుంటే కనుక ఫిబ్రవరి 22, 2024 అయితే ఉంటుంది. దీనికి ఎగ్జామ్ సెంటర్లు అంటే ఎగ్జామ్ పరీక్ష షెడ్యూల్ చూసుకుంటే కనుక మార్చి 15, 2024 నుంచి మార్చి 30, 2024 వరకు అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్గా అయితే మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే పాసిబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.